ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. రేపు తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున, అంటే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున అమావాస్య రాబోతోంది. మరి ఈ అమావాస్య రోజున కొన్ని పనులు చెయ్యకూడదు. ముందుగా మనము చెయ్యకూడని పనులంటే తెలుసుకుందాం. తొమ్మిదవ తేదీ అమావాస్య రోజు శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి శుక్రవారం. ఈ యొక్క పుష్య అమావాస్య అనేది మనకి దాన ధర్మాదులకు మంచిది. కానీ ఎవరికైనా అప్పుగా ధనం ఇచ్చినా, లేదా ఎవరికైనా అనవసర వ్యక్తులకి మీ వస్త్రాలు దానంగా ఇచ్చినా ప్రమాదంలో పడతారు. అంటే మనం పని వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇస్తుంటాం కదా, అలా మనం కట్టుకున్నటువంటి వస్త్రాల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పుష్యమాసంలో అమావాస్య రోజున ఇవ్వకూడదు. మనకి ప్రమాదం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేంటి స్వామి వస్త్రదానం చేయమంటారు, మళ్ళీ ప్రమాదం అంటారంటే, మనకి సైంటిఫిక్గా చూసుకున్నప్పుడు కూడా మన యొక్క డిఎన్ఏ అనేది వస్త్రాల్లో ఉంటుంది, నిక్షిప్తమై ఉంటుంది. దాని ద్వారా ప్రమాదాన్ని కలిగించుకునే అవకాశం ఉంటుంది. కనుక మనకి అది పరోక్షంగా నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది. కనుక మనం వస్త్రదానము కానీ, అనవసర వ్యక్తులకి ధనము అప్పుగా ఇవ్వడం కానీ చేయకూడదు. అలాగే ఈ తొమ్మిదవ తేదీ పుష్యమాస శుక్రవార అమావాస్య రోజున శ్రవణ నక్షత్రం మకర రాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా సెకండ్ హ్యాండ్ వాహనాన్ని కొనుగోలు చేయకండి. అది మీకు ఇబ్బంది కలిగిస్తుంది. అంటే ద్వితీయ శ్రేణి వాహనాల వల్ల మీకు ఎప్పుడు కూడా దానివల్ల ఖర్చు ఎక్కువయ్యే అవకాశం. మరి ఇవి చేయకూడని పనులు. అలాగే కొంతమంది వ్యక్తులు మనకి సహాయ నిమిత్తమై ఈ చందాలు వసూలు చేసే ప్రయత్నం చేస్తుంటారు, ఈ గుడి నిర్మాణం చేస్తున్నామని. అది కూడా మీరు మోసపోయే అవకాశం ఉంది. అటువంటి దేవాలయ నిర్మాణానికి, ఇతరత్ర నిర్మాణాలకి మీరు ఎప్పుడు కూడా ఈ రోజున దానం చేయకండి. అది అటువంటిది మంచిది కాదు. అది మీకు అంటే సరైన వ్యక్తులు మీకు రారు. అంటే దొంగలు లేదా తప్పుడు మార్గంలో వ్యక్తులు మాత్రమే అటువంటి దాన ధర్మాలు స్వీకరిస్తారు. కాబట్టి ఈ రోజున కొద్దిగా ఆలోచించి ఇవ్వాలా వద్దని ఆలోచించండి, ఇవ్వకూడదని చెప్తున్నాను నేను. ఇక మరి మంచి పనులు ఏం చేయొచ్చు? దేవాలయాల్లో తప్పకుండా ఈ రోజున మీరు, అంటే కొంతమంది సంతోషిమాత దేవాలయంలో ఈ పులుపు అనేది ముట్టుకోరు కాబట్టి సంతోషిమాత దేవాలయాలు కాకుండా మిగిలిన దేవ దుర్గాదేవి ఆలయంలో ఈరోజు మీరు చిత్రాన్నము అంటే పులిహోరని, చింతపండుతో తయారైన పులిహోరని కనుక కనీసం ఒక ఇరవై ఒక్క మందికి మీరు పులిహోర గనక ప్రసాదంగా ఇచ్చి, అంటే అమ్మవారికి నివేదన చేసి పులిహోరంగా ప్రసాదంగా అందరికీ పంచినట్టయితే మినిమంలో మినిమం ఇరవై ఒక్క మందికి ఇచ్చినట్టయితే మీకు రుణపీడా పరిహారం జరిగే అవకాశం. ఈ దానం వల్ల మీకు రుణపీడా పరిహారం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు మీరు ఒక ఉన్నతమైనటువంటి వృద్ధులకి, అంటే మంచి మంచి వ్యక్తులు వృద్ధులు ఉంటారు కదా కొంతమంది, వారికి దేవాలయాల్లో ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి వృద్ధులకు కానీ లేదా ఏదైనా ఆసుపత్రి ఉన్నటువంటి వృద్ధులకు కానీ సేవ చేసే ప్రయత్నం చేయండి. అంటే మీరు సేవా తత్పరత వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. ప్రత్యక్షంగా వెళ్ళి వారికి కావలసిన మందులు కానివ్వండి, వారికి కావలసినటువంటి వస్తువులు ఏవైనా సరే ఇప్పించే ప్రయత్నం చేయండి. బీదవారికి, వృద్ధులకి మాత్రమే. అది మీకు మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. తప్పకుండా అనుకున్నటువంటి మీకు ఆరోగ్యాన్ని, మీ కుటుంబ సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం. అలాగే ఈ రోజున మీరు ఒక మంచి పని చేసేటువంటి ప్రయత్నం కూడా ఉంది. అంటే ఎక్కడైనా షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో పెట్టుబడి పెట్టాలనుకుంటే తప్పకుండా వాటిలో పెట్టుబడి పెట్టండి.
లాభం కలుగుతుంది. కానీ దీర్ఘకాలికమైన పెట్టుబడి పెడితే మీకు లాభం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మకర రాశి వారు, శ్రవణ నక్షత్రం వాళ్ళు తప్పకుండా చేయకూడని పనులివి, చేసేటువంటి పనులివి. అలాగే మకర రాశి వారు మరొక అడుగు ముందుకు వేసి నల్ల నువ్వులు మే మరియు ఆవు పాలు దానం చేసుకున్నట్టయితే ఇంకా ఇంకా శుభం కలిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇవి పాటించి మీరు అనుకూలవంతమైన ఆనందాది శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.